హర మహదేవ శంభో శంకర. అంబ పలుకు జగదంబ పలుకు, అంబ పలికింది నా నోట పలికేను, జగదంబ పలికింది జరిగి తీరేను. పుట్టింటికొస్తోంది అత్తింటి పీడ, ఇంటికొచ్చిన పీడ ఇంటితో పోదు, ఊరికి వాడకి చుట్టుకుంటుంది, ఏడేడు జన్మాలు ఎంటబడుతుంది.
ఏమిటి నువ్వనేది?
అడుగు పెడుతోంది కొత్త పెళ్లి కూతురి గ్రామంలోకి. అత్తింట కాలెట్టబోయింది మామమశయ్యాడు. పుస్తెకట్టిన వాడి కాళ్ళు చేతులు చివరికి నోరు కూడా పడిపోయింది. తంతు జరిపిన వాడు తుస్సుమన్నాడు. అంత జాతకురాల ఆ పెళ్లి కూతురు. అమ్మ పలుకు జగదంబ పలుకు.
అమ్మో, ఇదంతా ఆ జయంతి గురించేని. మన గ్రామానికి ఏం అరిష్టం పట్టబోతుందో ఏమో. ఏమో.
ఓం శాం.
అమ్మా, నాకు ఊహొచ్చింది మొదలు నీకు రోజు పసుపు రాసి బొట్టు పెడుతూ వచ్చానే. మొదటిసారిగా నా భర్తతో కలిసి ఇంటికి వస్తే ఇదా నువ్వు నాకిచ్చే స్వాగతం? ఇది నీకు ధర్మమా? అమ్మా, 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 రా బాబా.
నా గురుదేవుల పాదాల సాక్షిగా చెప్తున్నాను, ఈ పెళ్లి జరిపిస్తాను. నా సర్వశక్తులు ధారపోసి నీ కుమారుణ్ణి మృత్యుగండం నుంచి తప్పిస్తాను.
జయంతి సౌభాగ్యవతి, యుగ యుగాల ఆర్షధర్మం నరనరాల్లో ప్రసరిస్తున్న ఆదర్శ భారత నారి. చిన్నదానివైనా నీ ముందు నేను శిరస్సు వంచి జోహారు చేస్తున్నాను. నీ నిర్ణయమే ఆ దైవ నిర్ణయం కావాలి.
మీ ఎంతటి మహానుభావులు నిండు మనసుతో దీవించిన దీవెనలు ఎందుకమ్మా ఇలా నిష్ఫలమైపోయాయి? ఏమిటమ్మా ఈ వైపరీత్యం? మెడలో తాళి కట్టే వేళ చేయి పడిపోవడమా? ఏడడుగులు వేసే వేళ కాళ్ళు పడిపోవడమా? అగ్ని సాక్షిగా ప్రమాణం చేసే వేళ నోరు పడిపోవడమా? అమ్మా, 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 నాకు దారి చూపమ్మా తల్లి, ఇక నా బ్రతికింతేనా? అమ్మా, అమ్మా, అమ్మా.
అమ్మా జయంతి, ఇవి అమృత గడియలు. వెంటనే లేచి శిరస్నానం చెయ్యి. పసుపు కుంకుమలు తీసుకుని సూర్యోదయంలోగా ఎవరో ఒక పుణ్యస్త్రీని పూజించు. ఆమెతో బొట్టు పెట్టించుకుని దీర్ఘసుమంగళిగా దీవించమను. అమృత గడియల్లో దీవించిన దీవెన తప్పక ఫలిస్తుంది.
అమ్మా, నీకన్నా ఉత్తమురాలెవరు? నీకన్నా పుణ్యస్త్రీ ఎవరు? నా పూజను నీవు స్వీకరించి నీవే దీవించరాదా తల్లి?
హఠాన్మరణమొందిన నా స్వామిని అనుసరించటంలో అరక్షణం ఆలస్యం చేశానమ్మా. అమృత ఘడియలు వృధా చెయ్యకు జయంతి. పదమ్మా పద.
అమ్మా గాయత్రి, అమ్మా, అమ్మా, మీలో ఎవరైనా నాకు బొట్టు పెట్టి నన్ను దీర్ఘ సుమంగళిగా దీవించండమ్మా.
ఇక్కడంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు తల్లి. నీకు నీ దిక్కుమాల వ్రతానికో దండం గాని ఇలా వీధులమ్మడబడి ఊరిని వాడని ఏకం చేయకమ్మా, నీకు పుణ్యం ఉంటుంది. ఇంకా చూస్తారేమిటే, మొన్న బుడబుక్కలోడు చెప్పలేదు, దీని నీడ పడితేనే మన పుస్తులు పుట్టుకుని తెగుతాయని, దీని గాలి సోకితేనే పచ్చని మన బతుకులు భగ్గున మండి మసైపోతాయని. పదండి పదండి.
పదండి.
ఏడుకొండలవాడా, నీ వ్రతం చేసే భాగ్యం నాకు లేదా? నా ఆర్తి నీకు వినిపించడం లేదా?
స్వామి, ఏమిటి మౌనం? ఎందుకీ ఉపేక్ష? ఆ దీనురాలి మొర మీకు వినిపించలేదా? విశ్వమూర్తి, ఆ దయనీయమూర్తిని కన్నారా కంటూ ఇంత నిశ్చలంగా ఎలా ఉండగలుగుతున్నారు? స్వామి, మాట్లాడరే. ఆమె ఆర్తిలో కురుసభలో పరాభవింపబడిన పాంచాలి ఆర్తి మీకు వినిపించలేదా? పదండి, ఆ దీనురాల్ని ఉద్ధరించండి, ఆమె ఆర్తి తీర్చండి. కదలండి స్వామి.
అమృత గడియలు కూడా దాటిపోతున్నాయి. ఎక్కడో ఏడు కొండలలో ఉన్న స్వామికి నా మొర వినిపించిందో లేదో. అమ్మా Padmavathi Devi,
మీరు ఉపేక్షించినా నేను ఉపేక్షించలేను. నేనే కదలి వెళ్తాను. నా చేతనైన సహాయం నేను చేస్తాను.
అమ్మా Padmavathi Devi, జగన్మాతవి, శ్రీనివాసుని ఇల్లాలివి, నా పూజ మన్నించి నన్ను దీర్ఘ సుమంగళిగా నువ్వే దీవించరాదా తల్లి. ఈ చల్లని తల్లికి నేను పెట్టే కుంకుమ నీకే.
దీర్ఘ సుమంగళీ భవ. అమ్మా జయంతి, జయంతి, నీ చేత Edukondala Swamy వ్రతం నేను చేయిస్తాను.
తథాస్తు.
నారద, ఏమిటా అసందర్భాశీర్వచనం?
ఇందులో అసందర్భమేమున్నదయ్యా శనిదేవ? సాక్షాత్తు ఆ పద్మావతీదేవే జయంతిని ఆదుకోవడానికి దిగి వెళ్ళింది. ఆమెతో Edukondala Swamy వ్రతం చేయిస్తాన్ని అభయం కూడా ఇచ్చింది. ఏం చేయగలవు?
నా చూపు పడి కాదా నారదా? ఆ Padmavathi Devi నిక్షేపం లాంటి శ్రీనివాసుడి దివ్య వక్షస్థలం వదిలింది, సర్వభోగాలు విడిచింది, యోగినిగా మారి ఆఖరికి జయంతి పంచన చేరింది. ఇవన్నీ నా చూపు పడి కాదా? అయినా నేను కల్పించే అవరోధాలు అధిగమిస్తేనే కదా ఆ తల్లి వ్రతం చేయించటం, ఆ పిల్ల వ్రతం చేయటం. అప్పుడే ఏమైంది? ఇంకా ముందు ముందుంది.